తర్వాత
అత్యంత ఇంపార్టెంట్ అయిన ట్రస్ట్ బోర్డు మెంబరు సేవాదళకి నరేందర్. ఈరోజు శక్తిశాల చెట్టు ఉన్న మొక్కలు కానివ్వండి, మొక్కలతోటి మన ప్రాంగణం అంతా ఎక్కడైతే అలంకరించబడి ఉందో కేవలము ఆ నరేందర్ గారి సహకారంతో మనం చేయగలిగాం. Thank you Narender. Claps గట్టిగా
తర్వాత మరి సేవాదల్ని బిగినింగ్ చేసిన రోజుల్లో మరి వారు నడుము కట్టి రాష్ట్రమంతా తిరిగి మరి సేవాదళకి ఒక గట్టి పునాదిని ఏర్పరిచిన శ్రీ జక్కా రాఘవరావు గారికి మనము చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఆ తర్వాత సేవాదళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ అధ్యక్షులుగా మరి శివ గారు, ఉయ్యూరు శివ గారు ఎన్నికై రెండు సంవత్సరాలు వారు వారి సేవలను, విశిష్టమైన సేవలను అందించారు. మరి రెండు సంవత్సరాల పదవీ కాలం తర్వాత వారు పదవి విరమణ తీసుకున్నారు. వారికి సేవాదళ్ ఎంతో కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. Thank you Shiva. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అడ్వైజర్స్గా ఆదిశేష్ గారు ఉన్నారు. ఆదిశేష్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు. మరి మరి అడ్వైజర్స్గా కామేశ్వరరావు గారు, వాణి మేడం కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి మరి వాణి మేడము, కామేశ్వరరావు గారు అడ్వైజర్స్గా ఉన్నారు. ఆదిశేష్ గారు ఇప్పుడు ఆదిశేష్ గారు మాట్లాడతారు.
నా పేరు ఆదిశేషు, చీరాల. ఈ సేవాదళ్ అనే దానికి ప్రతిసారి పెట్టిన దానికి ఒక మిరాకిల్ ఏంటంటే, సేవ అంటే హెల్ప్. ఈ హెల్ప్ కూడా ఎలా ఉంటుందంటే ఫ్యూచర్లో మనకి ఎవరికన్నా ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషన్ హెల్ప్ ఉంటుంది. అలాగే మనకి హెల్త్ హెల్ప్ అంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చే అనారోగ్యంగా ఉన్నా కూడా వాళ్ళకి కూడా మెడిటేషన్ ద్వారా హెల్ప్తో ఉంటుంది. అది కాకుండా కూడా ఫ్యూచర్స్లో మనకు వచ్చేది ఏంటి అంటే, ఇప్పుడు మనకి ఓలా కార్ ఎలా వస్తుందో ఓలా ఆటో, ఓలా కారు, అలాగే వీళ్ళందరికీ కూడా ఎవరికైతే హెల్ప్ కావాలో ఆ హెల్ప్ కూడా మన సేవాదళ ద్వారా ఇంకా ఎన్నెన్నో ఎడ్యుకేషన్ హెల్ప్ వస్తుంది. ఇవి మనకి ఎల్ఐసి వాళ్ళు ఎలా అయితే మనకి ఇన్సూరెన్స్ ఎలా ప్లాన్ చేస్తారో అలా కాకుండా Rotary club, Vasavi club, clubs ఉన్నాయి కదా, అలాగే సేవాదళ క్లబ్ కూడా వస్తుంది ఫ్యూచర్లో. క్లబ్ అనే దానికి మీనింగ్ ఏంటంటే ఒకటే, అందరినీ క్లబ్ చేసుకుని వెళ్ళటము. ఆ క్లబ్ ఎలా ఉంటుందంటే ఎవరికి ఏది హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ అందుతుంది. అది అది త్వరలోనే జరుగుతుంది. అది షూర్గా చేయడానికి పాసిబిలిటీస్ ఎలా ఉన్నాయంటే, సేవాదళ్ అంటే ఒక దళము మినిమం వన్ ల్యాక్ మెంబర్స్తో స్టార్ట్ అవుతుంది. అది లక్షల నుంచి కోట్లకి వెళ్ళిపోతుంది. దానికి చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. సింపుల్గా మనం ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు వ్యాపారం చేసుకో బిజినెస్ చేయడానికి కూడా హెల్ప్ ఉంటుంది. ఇలాంటి సొసైటీలో చాలామంది హెల్ప్ చేస్తున్నారు. ఆ హెల్ప్ని మనం వాళ్ళ దగ్గర నుంచి సలహా తీసుకొని వాళ్ళకి ఏ హెల్ప్ కంటే హెల్ప్ చేయడం కూడా మనకి జరుగుద్ది.
గట్టిగా గట్టిగా చప్పట్లు ఆదిశేష్ గారికి.
అది sure. Okay, thank you, thank you very much.
Thank you sir. Vani madam.
మరి ఉత్తరాంధ్ర నుంచి మరి మేము సెప్టెంబర్లో ఉత్తరాంధ్ర సేవాదళ మీటింగ్ పెడితే మేడం ఆరు జిల్లాల నుంచి మరి మొత్తం సైన్యాన్నే కదిలించారు. మరి అక్కడ ఒక చక్కటి ఒక మీటింగ్, ఒక రెండు వందల యాభై మూడు వందల మందితో చక్కటి మీటింగ్ ఆర్గనైజ్ చేశారు మేడం. సేవాదళ్ స్ట్రెంగ్తెన్ చేయడంలో కీలక పాత్ర వహిస్తున్నారు మేడం. మరి వారి సందేశం తీసుకుందాం.
నా పేరు సత్యవాణి అండి. మన పరమ గురువు, మన జగద్గురువు, విశ్వగురువు, మన అందరి పూజ్య గురువు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ సైన్యమే పత్రీజీ సైన్యం ఇది. అది సేవాదళనండి, తులసి దళనండి. మరి పత్రీజీ సైన్యం అన్నా కానీ ఇది రానున్న రోజులో ఈ డయాస్, ఈ సరస్వతి వేదిక ఇలాంటి వేదికలు పది వేదికలు కూడా సరిపోవు మన సేవ. అందువల్ల అండి మనం కూర్చొని చాలా చక్కగా మాట్లాడుతున్నాం కానీ కిందన కూర్చున్న వాళ్ళ చాలా ఇబ్బంది చూస్తే అర్థమవుతుంది. ఎంత పెద్ద వయసు వాళ్ళు ఉన్నారండి, అరవై ఏళ్ళు వాళ్ళు ఉన్నారు, డెబ్బై ఏళ్ళు వాళ్ళు ఉన్నారు, ఎనభై ఏళ్ళ వాళ్ళు కూడా ఇక దాటి ఉన్నారని అర్థమవుతుంది. మరి సేవాదళ నుంచి మనం ఇక ముందు ముందు మనం ఏం చేస్తామని చూసే కన్నా ఈ సేవాదళ వేదిక మీద ఒకటే ఒకటి అడగాలనుకుంటున్నాను మన భాస్కరన్ గారిని. ఎయిటీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ మహిళలకి చక్కగా మన కైలాసపురి, మన భూతల కైలాసం, మహేశ్వర మహాప్రభుడు మనకి ఎప్పటికీ పుట్టిల్లే అండి ఇది. అక్కడ పిరమిడ్ వేళ అమ్మ అయితే ఇక్కడ నాన్న శివుడు ఇక్కడ. అందువల్ల ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మహిళలకి ఎంత సర్వీస్ చేస్తున్నారు కదా, చక్కగా వెళ్ళి అలా అయిపోయిన వెంటనే ఆ కార్యక్రమాలు చేసి కూర్చొని భోజనం చేసి ఒక మరీ ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ కాదండి, అందరూ యంగ్గా ఉన్నారు ధ్యానం చేసి sixty years above seventy eighty నైంటీలు చాలామంది మహిళలు పురుషులు సేవాదళాలు ఎక్కువ మందే ఉన్నారు. మరి మరి ముందు ముందుకి ఇంకా ఇంకా ఎక్కువగా విస్తృతంగా తీసుకెళ్తాం మనం. మరి అన్నీ కూడా మనం ఖచ్చితంగా ఒక ఏకత్వం అయిపోయి పిరమిడ్ అనేది కింద అనేకం పైన ఏకం, అదే తప్ప ఇక్కడ కుర్చీలో కూర్చోవాలి గొప్పవాళ్ళు, కింద కూర్చో తక్కువ, ఆడియన్స్ ఇంకా ఏమీ లేదండి, అందరిది ఒకటే. మనందరు కలిసి ఇంకా విశేషంగా సేవలు ఎంత ఫస్ట్ ఒకటి నచ్చింది నాకు, స్కూల్స్ అడాప్ట్ చేసుకొని చాలా చాలా మంచి విషయం అండి. దానికోసం మంచిగా కర్నూలు జగన్నాథ్ గట్టు అనేది, అది జగన్నాథ గట్టు కాదు మోక్ష గట్టు అనేది నాకు లోపల నుంచి సార్తో వెళ్ళినప్పుడు వచ్చిన ఆ మెసేజ్ అది సార్కి చెప్పడం జరిగింది. ఇంకొక రెండో విషయం ఏంటంటే జగన్నాథ్ గట్టు నుంచి మనం విపస్సన ట్రైనింగ్ పీరియడ్ లాగా ఆ చేయడం అనేది కూడా చాలా చాలా నచ్చింది. దాన్ని తప్పకుండా మనందరం ముందుకు తీసుకెళ్దామండి. నా వంతుగా నేను జగన్నాథ్ గట్టు మీద నా సహాయ సహకారాలు అందిస్తాను. Thank you, thank you, thank you.
మరి pyramid Sevadal trust board member Shri Balaji Krishna గారు.
అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నమస్కారం అండి. పత్రి సార్కి, బ్రహ్మర్షి పత్రి సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా పేరు Balaji Krishna. Digital digital and communication విభాగానికి నేను హెడ్గా ఉంటున్నాను. సో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. చెప్పదలుచుకుంది ఏంటంటే, వీళ్ళందరితో సేవ చేసే వాళ్ళందరితో కూడా ఎక్కువ మాట్లాడిన తర్వాత వాళ్ళ సేవకి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వాళ్ళ సేవ చేసిన తర్వాత ఎంత లబ్ధి పొందారు, ఇవన్నీ కూడా నేను అందరితో మాట్లాడిన తర్వాత బాగా నాకు ఎగ్జైట్మెంట్ వచ్చింది. నేను కోరుకునేది ఒకటే, మన పిరమిడ్ సేవాదళ డాట్ ఓఆర్జీలో మీరు అందరూ కూడా రిజిస్టర్ అయ్యి మెంబర్స్ అయ్యి, మీరు కూడా ఇక్కడ సభ మీద ఉన్న వాళ్ళందరూ కూడా మెంబర్స్ కావాలి, ప్రతి ఒక్కరూ మెంబర్ కావాలనేదే కోరికండి. అందరూ కూడా పిరమిడ్ సేవాదళ డాట్ ఓఆర్జీలోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకుని మెంబర్ అయితే మేము కాంటాక్ట్ చేస్తాము. మీ అందరికీ కూడా సేవ చేసుకునే భాగ్యం దక్కాలని కోరుకుంటున్నాను. ఇది ఒక మనకి పత్రిసారి ఇచ్చిన ఒక మహాభాగ్యం. అందరం కూడా కృతజ్ఞతతో మనం భాగస్వాములు అవుతామండి. Thank you, thank you very much.
Parineeti Patri గారు వారి సందేశం.
పిరమిడ్ సేవా దళ్ ఆర్మీకి ఒకసారి అందరికీ చప్పట్లు కొడదాం. పిరమిడ్ సేవా దళ్ అంటే నిస్వార్థమైన సేవ, ఏ స్వార్థం లేకుండా, ఏ ఎజెండా లేకుండా నిస్వార్థంగా సేవ అందిస్తున్న దేవుళ్ళందరికీ నా నమస్కారం. ఎంతో చక్కగా అందరూ అన్నదానంకి వెళ్తాను, ఒక చక్కటి చిరునవ్వుతోటి అందరూ వడ్డిస్తూ ఉంటారు. అమ్మ నాకు ఒకసారి గరిటె ఇవ్వండి అమ్మ అంటే, అమ్మ నేను ఇవ్వను, నేను ఇప్పుడే పట్టుకున్నాను అంటారు. సో అలాగే అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా పిరమిడ్ సేవాదళ్ టీం మెంబర్స్ అందరి మొహం మీద చిరునవ్వు మాత్రం తప్పకుండా ఉంటుంది. సో మీలాంటి దేవుళ్ళు నిస్వార్థమైన సేవ మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా గర్వంగా ఉంది. Thank you, thank యూతో సరిపోదు, మీ అందరికీ అందరికీ నిజంగా కృతజ్ఞతలు. Thank you very much.
Damodar Reddy గారు మరి ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా సక్సెస్ అవ్వడానికి మరి మన pyramid spiritual trust chairman Vijayabhaskar Reddy గారు, మరి ట్రస్ట్ సభ్యులు దామోదర్ రెడ్డి గారు, సాంబశివరావు గారు, వీరందరి యొక్క సహాయ సహకారాలు మరి ఎంతో ఉత్తమంగా అందాయి మనకి. కాబట్టి మనం ఇంత సక్సెస్ఫుల్గా సంతోషంగా మనం చేసుకోగలిగాము. మరి దామోదర్ రెడ్డి గారు, మరి ఇద్దరు సాంబశివరావు గారు ఇద్దరు మాట్లాడవలసింది కోరుతున్నాను.
One minute, one minute.
కార్యక్రమాలతో పాటు సేవాదళ కూడా ఈసారి బాగా అప్డేట్ అయింది. దీనికి మనం మనం అభినందించుకోవాలి గట్టిగా. Wonderful service. ఇప్పటి వరకు ఎన్నిసార్లు చేశామో దాని మీద చాలా చాలా ఖచ్చితంగా నిలబడి చేశారు చాలా వర్క్లలో ఈసారి. అందుకే మాకు పని లేకుండా పోయింది. Thank you very much.
Sir Sambasivarao గారు.
ఈసారి సేవాదాళ్ళు మేముండం మీకోసం అంటూ అన్ని విభాగాల్లో పనిచేశారండి అద్భుతంగా. అందుకనే మనకు మూడు రోజులు ఆనంద బాష్పాలు రాలినాయి.
మరి చూడండి ఎంత అద్భుతంగా అన్ని చోట్ల మన నాగేంద్ర చాలా సహకరించాడు. ఎట్లా అంటే అకామిడేషన్ గురించి రాత్రి పన్నెండింటి వరకు కూడా ఈ చుట్టూ ఎక్కడుండి చూపిస్తే అప్పటికప్పుడే వాళ్ళు సర్దేసి కూర్చోబెట్టారు. ఎవ్వరికి కూడా అకామిడేషన్ లేదు, లేకుండా చేశారు. అదే మనకు కావాల్సింది. మనందరం ఒక శరీరం, మనందరం ఆ శరీరంలో భాగాలమే మనందరం. కానీ సేవాదళ దాంట్లో కణాలు, సెల్స్ సెల్స్ సరిగ్గా పనిచేయకపోతే శరీరం పనిచేయదు. మరి అంత అద్భుతంగా వర్క్ చేశారు. Thank you. సమయం తక్కువ ఉంది కాబట్టి మనము ముగిస్తాం.
ఇన్ఛార్జెస్ పేర్లు,
Thank you, thank you.
నేను గంట నుంచి వెయిట్ చేస్తున్నా ఎవరి నోటి నుంచి వస్తాయా మాటలని.
ఒక్క మాట, నేను బాత్రూంల దగ్గర రోజు మూడు ట్రిప్పులు వేసేవాడిని.
సేవాదళం ఇంత అద్భుతంగా పనిచేసిందని. ఓకే, మీరిద్దరూ చెప్పడం మాకు మరింత ఆనందంగా ఉంది, మరింత ఉత్సాహంగా ఉంది.
ఒక్క నిమిషం, బాత్రూంలో చుట్టూ రోజు నేను మూడు రౌండ్లు వేసేవాడిని బండి మీద. ఈ సంవత్సరం ఒకటేసారి రౌండ్ వేసాను. తర్వాత మౌనిక మేడం వచ్చింది, మాకు రౌండ్ వేసే పని తప్పింది. మొత్తం ఎంత డెడికేటెడ్ అంటే అబ్బా, ఆ మేడం గురించి ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. గట్టిగా చెప్పలు కూడదు ఆ మేడంకి.
డిపార్ట్మెంట్ ఇన్ఛార్జెస్ పేర్లు చదువుతాను sir. Okay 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 the most important part of the program.
Wonderful service.
మరి
Mounika కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈసారి దాదాపు నలభై రోజుల నుంచి రోజు మూడు గంటల సేపు ఓపికగా నాగేంద్ర గారు, బాలాజీ గారు, నేను అందరం కూడా జూమ్లో కూర్చొని ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇరవై రెండు డిపార్ట్మెంట్స్ సార్ట్అవుట్ చేశాము. ఇరవై రెండు డిపార్ట్మెంట్స్కి ఇరవై రెండు ఇన్ఛార్జెస్ని, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్ని మేము ఆల్రెడీ డిఫైన్ చేశాము. మీ బాధ్యత ఇది అని చెప్పి నలభై రోజుల ముందే డిఫైన్ అయిపోయింది. ఆ తర్వాత షిఫ్ట్లు ఆరు నాలుగు షిఫ్ట్లు అంటే ఆరు ఆరు గంటల పాటు ఒక షిఫ్ట్లు, షిఫ్ట్ ఇన్ఛార్జెస్ కూడా ఇక్కడికి రావడానికి ముందే, ప్రాంగణంలోకి అడుగు పెట్టడానికి ముందే షిఫ్ట్ ఇన్ఛార్జెస్ ఎవరు అనేది కూడా పేర్లు, ఫోన్ నంబర్లు కూడా డిఫైన్ అయిపోయినాయి. ఆ తర్వాత ఏ షిఫ్ట్లో ఏ ఏ జిల్లా వాళ్ళు పనిచేయాలి అనేది కూడా డిఫైన్ అయిపోయింది. కాబట్టి మాకు ఇక్కడికి వచ్చి రావడానికి ముందే షిఫ్ట్లు ఎవరు ఇన్ఛార్జెస్, షిఫ్ట్ ఇన్ఛార్జెస్, ఆ తర్వాత షిఫ్ట్లో ఎవరు పనిచేస్తారు వాలంటీర్స్ అనేది కూడా అంతా కూడా ముందే క్లియర్ కట్గా డిఫైన్ చేసి చాలా సిస్టమేటిక్గా ఈసారి వర్కప్ చేయడం జరిగింది. కాబట్టి ఇంత తర్వాత నేను ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇన్ఛార్జెస్ ఇప్పుడు అందరితో మాట్లాడించడానికి సమయాభావం ఉంది కాబట్టి నేను ఇప్పుడు డిపార్ట్మెంట్ ఇన్ఛార్జెస్ పేర్లు చదువుతాను, వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను. తర్వాత the working heads, department heads, శానిటేషన్కి ladies sanitation department Gnaneshwari madam Anantapur నుంచి, ఆవిడ దాదాపు పది సంవత్సరాల నుంచి ఆవిడే.
గట్టిగా చప్పట్లతో.
మేడం మేడం ఇక్కడ ఉంటే లేచి నిలబడి నమస్కారం పెట్టండి అమ్మా. Yes yes so Gnaneshwari madam వారి సేవలు అందిస్తున్నారు గత పది సంవత్సరాల నుంచి. మౌనిక మేడం నెక్స్ట్ మహబూబ్ నగర్ నుంచి మౌనిక మేడం చాలా గొప్ప సర్వీసు ఆమె. వీళ్ళందరూ కూడా మానిటర్ చేయమన్నాం కానీ బాత్రూమ్స్ కడిగారు వీళ్ళందరూ కూడా. సో మానిటర్ చేయడమే కాదు, అవసరాన్ని బట్టి బాత్రూమ్స్ కూడా కడిగి చక్కటి అందులో ధూపం వేశారు, బాత్రూమ్స్లో సాంబ్రాణి వేశారు. సో ఆ విధమైన చెప్తాను చెప్తాను. తర్వాత Gnaneshwari madam, Satya madam. So Gnaneshwari గారు, తర్వాత మౌనిక మేడం, సత్య మేడం, వీరు ముగ్గురు కూడా అద్భుతమైన సేవలు అందించారు. శానిటేషన్ జెంట్స్ కోటి గారు, ఏలూరు జిల్లా జిల్లా కన్వీనర్ కోటి గారు మరి అద్భుతమైన సేవలు అందించారు వారు. కూర్చోండి కూర్చోండి సార్ కూర్చోండి. తర్వాత accommodation department, accommodation Narayana Narayana ఎస్ నారాయణ. సో రాత్రి పగలు రాత్రి మూడు గంటల వరకు రౌండ్ చేసుకొని ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్ ఎక్కడెక్కడ అకామిడేషన్స్లో ఖాళీలు ఉన్నాయో అన్నీ నోట్ చేసుకొచ్చుకొని ప్రసాద్ రెడ్డి గారు, మరి నారాయణ ప్రసాద్ రెడ్డి గారు ఆ డిపార్ట్మెంట్ని చాలా సక్సెస్ఫుల్గా చేశారు. వేల మంది వచ్చినా కూడా అందరినీ కూడా అన్ని అకామిడేషన్స్లో వాళ్ళని సర్దుబాటు చేస్తూ ఒక్కొక్క ఒక్కొక్క అకామిడేషన్లో నంబర్లు వేస్తూ పోయారు వాళ్ళు, ప్రసాద్ రెడ్డి గారు, మన నారాయణ. సో ఆ నంబరింగ్ ఇవ్వడం వల్ల ఏమైపోయిందంటే సర్దుబాటు ఈజీ అయిపోయింది. వేల మంది వచ్చినా కూడా అందరికీ కూడా మరి సదుపాయం, అకామిడేషను అందరికీ అందేలా చేసినారు. Thank you very much Narayana and Prasad Reddy గారు. శానిటేషన్ అకామిడేషన్ రామాంజనేయులు, కులుమాల రామాంజనేయులు మరి కర్నూలు జిల్లా డిప్యూటీ కన్వీనర్గా ఉన్నారు ఆయన. అది అపారమైన సేవలు ఎంతో కాలం నుంచి అందిస్తున్నారు ఆయన. వాళ్ళ ప్రాంతంలో స్కూల్స్ అడాప్ట్ చేసుకుంటారు ఆయన, రెగ్యులర్గా స్కూళ్ళలో చెప్తున్నారు. అండ్ లేదు పర్లేదు. అండ్ ఈ ఈసారి చక్కటి అకామిడేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశారు. నెక్స్ట్ పార్కింగ్ డిపార్ట్మెంట్ జ్ఞానేశ్వర్ గారు, బాలయ్య. జ్ఞానేశ్వర్ గారు పార్కింగ్ డిపార్ట్మెంటు, మరి ఆయన లాస్ట్ టైము సేవాదళ ఆఫీస్ని మేనేజ్ చేశారు. ఈసారి పార్కింగ్ వేశాము. సెకండ్ డేనే పార్కింగ్లో ఎటువంటి ఇబ్బంది లేదు, పర్ఫెక్ట్గా ఉందని చెప్పి రిపోర్ట్ వచ్చేసింది. మరి బాలయ్య గారు కూడా అదే అదే మాదిరిగా కష్టపడ్డారు. తర్వాత మరి ట్రస్ట్ బోర్డు నుంచి మరి విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత శ్రీరామ్ గోపాల్ సారు సెక్యూరిటీ డిపార్ట్మెంట్ని స్ట్రెంథెన్ చేయమని అడిగారు. మరి సెక్యూరిటీ కూడా మేము చేశాము. సెక్యూరిటీ కూడా ఇన్ఛార్జ్గా జ్ఞానేశ్వర్ వ్యవహరించారు. తర్వాత డైనింగ్ డిపార్ట్మెంట్లో ముగ్గురు ఇన్ఛార్జెస్ ఉన్నారు. కర్నూలు డోన్ రాజశేఖరు, పల్లెవెల్ల శ్రీనివాసు అండ్ నిర్మల. నిర్మలా మేడం ఒక్కసారి నమస్కారం పెట్టండి అమ్మా. Thank you very much madam. మూడు పూట్ల అందరికీ మరి ఎంత కష్టపడ్డారో డైనింగ్లో ఆ రద్దీని వాటన్నిటిని తట్టుకొని వారు they have done the excellent job in dining. Pallevela Srinivasu ఇంకా చెప్పక్కర్లేదు, అండ్ రాజశేఖర్ అండ్ పిరమిడ్ హరిబాబు గారు. హరిబాబు గారు ఎక్కడున్నారు? హరిబాబు గారు వెళ్ళిపోయారా? సో ప్రకాశం జిల్లా కన్వీనర్ హరిబాబు గారు is a dedicated warrior of Sevadal. మరి ఆయన వన్ మ్యాన్ ఆర్మీగా అక్కడ ఆవిడ ఆయన తర్వాత మరి వైభవలక్ష్మి మేడం కూడా కొంత అక్కడ చేశారు. వైభవలక్ష్మి మేడం ఆఫీస్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇక్కడ ఆఫీస్లో మొత్తం ఎక్కడెక్కడ అలాట్మెంట్స్ అన్ని ఇచ్చేదంతా కూడా వైభవలక్ష్మి మేడం గారు చూశారు. So she has taken both the responsibilities. Vaibhavalakshmi, thank you very much madam. And she is a national secretary for communications. అన్ని రాష్ట్రాల నుంచి అన్ని రాష్ట్రాల్లో ఇన్ఛార్జెస్ని మరి మెంబర్స్ని కమ్యూనికేషన్ చేసే బాధ్యతలు వారికి అప్పచెప్పాము. She is national secretary for communications. Thank you very much madam. ఆ తర్వాత pyramid Haribabu stage Anitha madam. Anitha madam ఎక్కడున్నారమ్మా? మరి అనిత మేడం మరి ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి మరి మొదలుపెట్టి రాత్రి పది గంటల వరకు అమ్మ ఒకసారి నమస్కారం పెట్టండి అమ్మా. So she has done great service, great service. Thank you very much madam. తర్వాత security ground Yadaiah, ground security Yadaiah ఎక్కడున్నారు అన్న ఒకసారి నమస్కారం పెట్టు.
Yes Yadaiah గారు. అండ్ ఆయన రెండు బాధ్యతలు తీసుకున్నారు, గ్రౌండ్ సెక్యూరిటీ అండ్ ఆటోలు. అటువైపు ఒక యాదయ్య, ఇటువైపు ఒక యాదయ్య. ఆటోల వల్ల ఎవరిని పడుకోనివ్వలేదు, కూర్చొనివ్వలేదు, నిద్రపోనివ్వలేదు వాళ్ళు. సో కాబట్టి ఆటోలు తిరుగుతూనే ఉండాలని చెప్పి round the clock they have done beautiful great job అన్న, thank you very much. And water department Srinivas, Anantapur Srinivas ఎక్కడున్నాడు? అనంతపూర్ శ్రీనివాస్ అక్కడ తిరిగి నమస్కారం పెట్టయా సీను. ఆయన ఎవరికి దాహం కానివ్వలేదు. మరి అన్ని చోట్ల ఎప్పటికప్పుడు నీళ్లు ఉన్నాయా లేదా చూసుకొని రాత్రి పగలు వాటర్ సప్లై చేస్తారు. Drinking water department Shaktisthal Muralidhar and Ranjith. Muralidhar గారు వనపర్తి జిల్లా కన్వీనర్, వనపర్తి ఆయన, అండ్ రంజిత్ గారు కడప జిల్లా కన్వీనర్. వీరిద్దరు కూడా శక్తిస్థల్ని మేనేజ్ చేశారు. శక్తిస్థల్ శివశంకర్ గారు ముగ్గురు. And emergency department Anjaiah. So Anjaiah గారి టీము ఎప్పటికప్పుడు ఏ ఎమర్జెన్సీ వచ్చినా కూడా వారు టేకప్ చేస్తూ వచ్చారు. అక్కడ ఉన్నారు అంజయ్య గారు. Thank you very much Anjaiah గారు. స్వచ్ఛ భారత్ డిపార్ట్మెంట్ యాజ్ యూజువల్గా హంపన్న గారు మేనేజ్ చేశారు. Thank you very much sir. And ప్రాంగణంలో మరి చక్కగా స్వచ్ఛ భారత్ చేసి ఈసారి అంటే విదిన్ the accommodations కూడా స్వచ్ఛ భారత్ జరిగిందనమాట. ఎక్కడ ఎక్కడ ఏది పేపర్లు కూడా పడనీయకుండా మరి our department has taken care. Thank you very much Hampanna sir. And Saraswati ప్రాంగణం శైలజ మేడం, శైలజ మేడం వారి వారి ఆధ్వర్యంలో గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ కుర్చీలన్నీ చక్కగా సర్ది పెట్టడము, ప్రతిరోజు చేయడము, తర్వాత వాటి కింద ఉన్న పేపర్లు తీసేయడము, చక్కటి వాతావరణము, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరిని ధ్యానంలో కూర్చోబెట్టడం అనే పనులన్నీ కూడా మేడం చక్కగా చేశారు. Thank you very much madam, మీకు ఇచ్చిన బాధ్యతను చక్కగా నిర్వర్తించారు. And may I help you department was operated by Bhaskar Reddy Nellore, వారు ఇక్కడ లేరు. సో ఇది డిపార్ట్మెంట్స్ గురించి. So thank you very much. One minute.
పిరమిడ్లో ఈసారి అఖండ ధ్యానాన్ని అద్భుతంగా నిర్వహిస్తూ మరి మనకి ఒకానొక సమయంలో మన విజయభాస్కర్ గారు రెడ్డి గారు చెప్పారు ఈసారి జీరో డస్ట్ అని చెప్పేసి. ఆ జీరో డస్ట్ని మేనిఫెస్ట్ చేయడం కోసం ఆ యొక్క ప్రకృతి పులకించి వర్షం పడినప్పుడు ఎక్కడ అకామిడేషన్కి ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వెంటనే లక్ష్మీ మేడం కాల్ చేసి ఎవరున్నా కూడా వెంటనే పిరమిడ్లోకి అకామిడేషన్ పంపించేయండి అని చెప్పేసి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని ఆ సమయంలో అందరి గురించి ఆలోచించిన the pyramid spiritual trust సభ్యులు మరియు ధ్యానభాగ్య నగరం సభ్యులు లక్ష్మీ మేడంకి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాము.
నా పేరు బాలమ్మ, మాది వనపర్తి. నేను పాతకోట శివాలయంలో ప్రతి ఆదివారము క్లాస్ ఉంటుంది, అక్కడ వెళ్తానన్నమాట. I three years అవుతుంది నేను ధ్యానం చేయబట్టి. అక్కడ సేవాదల్ సారు మురళీధర్ సారు మురళీధర్ సార్ గారు వచ్చి అదే సేవ చేయడానికి ఎవరికన్నా ఎవరైనా పేర్లు ఇవ్వమని అడిగారు. ఎవరు ముందుకు రాకపోతే నేను నేను కూడా ఇవ్వచ్చు కదా అనిపించింది నాకు.
నేను చేసే పనులు ఏ ఏమైనా ఉన్నాయా సార్ అని అడిగినా, ఎందుకుండవు అమ్మ ఉంటాయి పేరు అన్నాడు. నేను పేరు ఇచ్చిన ఇంకొక ఆమె విజయలక్ష్మి అని ఉంది, ఆమె ఇచ్చిన తర్వాత అందరూ ఆ తర్వాత వచ్చారనమాట, మేము కూడా చేస్తామని ఆ సార్కి ఇచ్చారంట. నేను ఇక్కడికి వచ్చినాక నాకు అనిపించింది నేను ఏమైనా చేయగలను అని, చేస్తాను నేను. కాకపోతే ఏమనుకుంటారంటే చూడని వాళ్ళు ఈమె ఏం చేస్తుంది ఈమె ఏం చేస్తుంది అనుకుంటారు. కానీ నేను ఏమైనా చేసి చూపిస్తా. ఆ శక్తి నాకు ఎవరిచ్చిండ్రు? పత్రి సార్ ఇచ్చిండు నాకు. ధ్యాన శక్తి నాకు అట్లా వచ్చిందనమాట. ఎవరినైనా మెయింటెనెన్స్ చేసే శక్తి నాకుంది. ఓకే సార్, మీ అందరికీ ధన్యవాదాలు.
చివరగా హైదరాబాద్ ట్రస్ట్ తరఫున సేవాదల్ వారు అద్భుతమైన వర్క్ చేశారు. నిజంగా కని విని ఎరగని రీతిలో పర్ఫెక్ట్ ప్లానింగ్ చేశాడు పరమేశ్వర రెడ్డి గారు. ఈసారి డెబ్బై ఐదు మార్కులు వచ్చినాయని నేను అనుకుంటున్నాను. అదే వంద ఉండవు, మనం ప్రపంచ స్థాయిలో చేసినప్పుడు వంద వస్తాయి. టెక్నాలజీ బేస్ చేయాలి. హైదరాబాద్ ట్రస్ట్ వందకు వంద శాతం మీకు అభినందనలు తెలుపుతుంది. Thank you, keep it up.
అయితే భాస్కర్ రెడ్డి అన్న అరవై వస్తే చాలా అన్నారు, అంటే డెబ్బై ఐదు వచ్చినంటే మెరిట్లో ఉన్నట్టే సేవాదల్. Thank you,
కాదు, నిన్న ఎనభై ఐదు అని చెప్పారు.
చలో close. Thank you everyone.
Hello, ఒక నిమిషం. అయితే ఈసారి సన్మానం చేస్తామంటే పరమేశ్వరుడు పరమేశ్వర రెడ్డి గారు వద్దు అంటున్నాడు. ఒకటి సమయ పాలన దృష్ట్యా, రెండోది మనకొద్దు సార్ అంటారు. కై దయచేసి అందరూ లేచి నిలబడి వారికి కృతజ్ఞతలు తెలుపుదాం. అదే గొప్ప సన్మానం. గట్టిగా చప్పట్లతో వారికి మళ్ళీ ఒక సంవత్సరం పాటు శక్తి ఇవ్వాలి మనం, గట్టిగా చప్పట్లతో.